ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి చేసుకుంది. సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందనే వాళ్ళ సందేహాలకు కూడా మనం జవాబుదారితనం ఉండాలి. కె చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఆయనకు అప్పగిస్తే 10 సంవత్సరాల రాష్ట్రాన్ని 7 లక్షల కోట్లు అప్పు చేసిండు. గతంలో మనం తెలంగాణ ఇచ్చేటప్పుడు 16,000 కోట్ల మిగులు బడ్జెట్తో రాష్ట్రాన్ని అప్పగించినాం. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు మనకు ఆదాయము అప్పుల గురించి ఏ ప్రభుత్వం కూడా ఆదాయము రాష్ట్ర ఆదాయం అప్పులు ఏ ప్రభుత్వం కూడా చెప్పలేదు. మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డాక మన ఆదాయంతో పాటు అప్పులు చెప్పింది. 7 లక్షల కోట్ల అప్పులు కె చంద్రశేఖరరావు మనకు అప్పగిస్తే రేవంత్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వారికి 6,500 మిత్తులు కట్టడానికి సరిపోతుంది. మన ఆదాయం కూడా 18,000 కోట్లు నెలకు వచ్చే వారికి. మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం జవాబుదారీ వ్యవస్థ కోసము శ్వేతపత్రం రిలీజ్ చేసింది. 7 లక్షల కోట్ల అప్పు, 18,000 కోట్ల మనకు ఆదాయం, 6,500 కోట్లు అప్పే కడుతుంది నెలకచ్చేసే వారికి మిత్తి. అంటే గంటకు 3 కోట్లు ప్రభుత్వం మిత్తి కడుతుంది. గతంలో వాళ్ళు ఎన్ని చేసిర్రో 7 లక్షల కోట్లు 10 సంవత్సరాల్లో ఇది దీనికి ఒక నిదర్శనము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము ఏం చేసింది అని చాలామంది ఆలోచనలు అడుగుతారు, దానికి సమాధానం చెప్పాలి. మేము చెప్తున్నా వినండి. ఆర్టీసీ ఉచిత మహిళలకు ఉచిత రవాణా ఇస్తుంది. ఇవాళ వంట గ్యాస్ 500 సబ్సిడీ ద్వారా అందిస్తుంది. ఇవాళ 200 రూపాయల యూనిట్, 200 యూనిట్ కరెంట్ ఛార్జీలు ఉచితంగా గవర్నమెంట్ అందిస్తుంది. అదేవిధంగా నిరుద్యోగ యువతకు ఎక్కడి సంవత్సరంలో ఎక్కడ దేశవ్యాప్తంగా ఎక్కడ లేదు నిరుద్యోగ యువతకి ఇలా 55,000 ఉద్యోగాలు అందించిన ఘనత రాష్ట్ర ప్రభుత్వాన్ని. అదేవిధంగా జాబ్ క్యాలెండరు ఆవిష్కరించబడింది. అదేవిధంగా ఇలా రైతులకు దేశంలో ఎక్కడ లేదు ఇంత తొందరలోనే 25 లక్షల మంది రైతులకు ఇలా 21,000 కోట్ల రుణాలు అందజేసిన ఘనత రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఇలా 500 బోనస్ ఇచ్చిన ఘనత కూడా దేశంలో ఎక్కడ లేదు, మన ప్రభుత్వాన్ని ఇలా 500 బోనస్ ఇస్తుంది. అదేవిధంగా దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా లేదు, మన రాష్ట్రంలో కులగణన చేసింది, బీసీ కులగణన చేసింది. అదేవిధంగా మహిళలకు ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా ఇలా కోటి మంది మహిళలకు కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అదేవిధంగా మన గురుకుల పోర్ట్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచింది ప్రభుత్వము. అదేవిధంగా కొంతమంది మా గ్రామాల వచ్చే వరకు అక్కడక్కడ అడుగుతుంటారు, సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందా అంటారు. గ్రామానికి వచ్చేవారు చెప్తున్నా, మా పోతిరెడ్డిపేట గ్రామంలోని మేము చెప్తున్నాం, ఇవాళ రైతు రుణమాఫీ అయిన లబ్ధిదారుల కుటుంబాలు 596 మంది రైతులకు ఇలా 2 లక్షల రుణమాఫీ అయింది. అదేవిధంగా 200 రూపాయల, సారీ, 200 యూనిట్ల కరెంట్ ఛార్జీలు ఇలా యూనిట్ లబ్ధి పొందుతున్న కుటుంబాలు పోతిరెడ్డిపేట వచ్చే వారికే 538 కుటుంబాలు ఇలా లబ్ధి పొందుతున్నాయి. అదేవిధంగా ఇలా గ్యాస్ ద్వారా లబ్ధి పొందుతున్న కుటుంబాలు మన పోతిరెడ్డిపేట గ్రామంకి వచ్చే వరకు 493 లబ్ధి పొందుతున్న కుటుంబాలు ఉన్నాయి. ఇలా అలా చెప్పుకుంటూ పోతుంటే ఆర్టీ ఛార్జీలు కూడా ఉన్నాయి. ఇలా ఆరోగ్యశ్రీ ద్వారా 5 లక్షల నుంచి 10 లక్షలు చేసింది ఈ ప్రభుత్వము. ఇవన్నీ మర్చిపోయి ఏదో కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిర్రు అని చేసినట్టు 10 ఏళ్ళలో మీరు ఏం చేసిర్రు? నిరుద్యోగ యువతకి ఇలా కనీసం మీరు గోడలకు పరిమితమైంది 3016 ఇస్తా అని. మీరు నిరుద్యోగ యువతకి ఇలా 50,000, 55,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తున్నాము. అదేవిధంగా మీ గతంలో ఈ బీసీ బంద్ అని, దళిత బంద్ అని మీ ప్రజలు మీ బంధు కర్ర వాసి వాతవాసి వీళ్ళని అన్నింటి బంధుకు దూరం పెట్టిరని మీరు ఒక్కసారి గుర్తుంచుకోవాలని మేము చెప్తున్నాం.